ఫ్రెండ్స్, ఈరోజు సండే మినీ వ్లాగ్ వచ్చేసి చికెన్ ఫ్రై చేయబోతున్నాను చూడండి. ముందుగా పావు కేజీ చికెన్ వాటర్లో వేసుకుని ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు, ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ బాగా ఉడికించు అంటే బాగా అవసరం లేదు ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి, లేకపోతే ముక్క ముక్కల కింద అయిపోద్ది ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఈ వాటర్ని అంతా తీసేయాలి ఫ్రెండ్స్. వాటర్ని ఇలా మొత్తం తీసేయాలి ఫ్రెండ్స్. అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకోండి ఒక మూడు టేబుల్ స్పూన్. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి ఒక మూడు. నెక్స్ట్ కరివేపాకు ఒక మూడు నాలుగు రెమ్మలు వేసుకోండి. నెక్స్ట్ ఉడికించుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. కాసేపు అటు ఇటు కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి ఒక స్పూను. ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి.
బాగా కలుపుకుని ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. మసాలా ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది వేరే ప్లేట్లోకి తీద్దాం. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ ఫ్రై మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.